గురుభ్యో నమః. క్లాసులో మీరు ఏ స్థానంలో కూర్చుంటున్నారు? క్లాసులో మీ స్థానం ఎక్కడ? ముందు వరుసలో మీరు కూర్చుంటున్నారా పిల్లలు, లేదా కావాలని వెనుక వరుసలో కూర్చుంటున్నారా? క్లాసులో జరిగే పాఠాలపై ఏకాగ్రత చూపటానికి మనం ఎక్కడ కూర్చుంటాం అనే అంశాన్ని కూడా ప్రాధాన్యత ఉంటుంది. మీరు మీరు టీచర్ చెప్పే పాఠాలపై కంటే కూడా మీ సాటి విద్యార్థులు ఏం చేస్తున్నారనే అంశంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా మీ టీచర్ చెప్పే పాఠాలను మనసుకు ఎక్కించుకోలేకపోతారు. కాబట్టి వెనుక వరుసలో కన్నా మీరు ముందు వరుసలో కూర్చోవటం అలవాటు చేసుకోండి. అలా కాక మీరు ముందు వరుసలో కూర్చున్నారనుకోండి, మీకు మీ టీచర్ మాత్రమే కనిపిస్తారు, బ్లాక్ బోర్డ్ మాత్రమే కనిపిస్తుంది. మీరు టీచర్ చెప్పే పాఠంపైనే ఏకాగ్రత చూపగలుగుతారు. అంతేకాదు, ముందు వరుసలో కూర్చుంటే వెనక బెంచీలో కూర్చున్నప్పటికల్లా వెనక బెంచీలో కూర్చొని చాలామంది నిద్రపోతూ ఉంటారు. కాబట్టి ముందు వైపుగాను ముందు కుర్చీలో ముందు సీట్లో కూర్చున్నారనుకోండి, నిద్రపోలేరు, ఏ రకమైన తుంటరి పనులు చేయలేరు. టీచర్.